మీ భూముల ధరలు ఇంకా పెరుగుతాయి, ఎన్నో రెట్లు పెరుగుతాయి. ఫార్మాసిటీ మీ దగ్గరనే వస్తూ ఉంది. నేను మొన్ననే ఆ మినిస్టర్ రామారావుకి చెప్పినా, IT కూడా ఈ దిశగా రావాలి, ఇబ్రాహీంపట్నం దిక్కు రావాలి, IT పరిశ్రమలు కూడా ఇక్కడ ఒక హబ్ రావాలి, ఉప్పల్ దిక్కు ఒకటి పోవాలి, ఓన్లీ గచ్చిబౌలి కాకుండా నాలుగు మూలలకు విస్తరించాలి. ఇంకా పెరుగుతూ ఉంది IT మన దగ్గర. ఆ విధంగా అనేక మీ యాలాల దగ్గర బ్రహ్మాండమైన ల్యాండ్స్ కూడా ఉన్నాయి, అనేకమైన క్లస్టర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా అన్ని రకాలుగా మీరు బాగుపడతారు. సిటీకి దగ్గర ఉంది కాబట్టి అడ్వాంటేజ్ ఉంది. ఇద్దరు నాయకులు ఇప్పుడు మంచిరెడ్డి గారు, క్యామ మల్లేష్ గారు ఏకమైనారు కాబట్టి, ఇద్దరు శక్తిమంతులే కాబట్టి వాళ్ళు నన్ను వదిలిపెట్టరు, గ్యారంటీ ఎంబడ పడతారు, మంచి పని చేసే మీకు చూపెడతారు. తప్పకుండా విజయం సాధించాలి, మంచిగా ముందుకోవాలి. కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు చాలా పెద్దగా, ఏం చేసినారో క్యామ మల్లేష్ గారు బయట పెట్టారు వాళ్ళ దొంగతనం. నేను చెప్పే అవసరం లేదు. ఈ నీతి నిజాయితీ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచ్చినట్టున్నది అవినీతి గురించి మాట్లాడితే. ఈ రకంగా తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడితే ఉంటుండే మర్యాద గ్యారంటీ ఉంటుండే, గౌరవిస్తారు ప్రజలు. సోనియా గాంధీని కూడా గౌరవించుదురు. ఎందుకు గౌరవించలే? ఇప్పుడు కాదు నేను చెప్పేది, రెండు వేల పద్నాలుగులోనే గౌరవించలే కదా. రెండు వేల పద్నాలుగులో ఎందుకు ఓడించారు కాంగ్రెస్ను? వాళ్ళు నియతగా చేయలే పని. రెండు వేల నాలుగు తర్వాత రెండు వేల ఐదుకో ఆరుకో తెలంగాణ ఇచ్చుంటే ఇప్పుడు జావకపో, అంత రభస కాకపో, నేను ఆమరణ దీక్ష పట్టే పరిస్థితి రాపో. అప్పుడు అడిగితే బాగా రాజాగా ఉంటుండే. దాని తర్వాత వైఎస్ రాజశేఖర్ ట్రాప్ల పడి ఎగ్గొట్టే ప్రయత్నం చేసి మనం నిలబడి నిలబెట్టుకుంటే ఉద్యమం మొండిగా చివరిదాకా ఉంటే గత్యంతరం లేని పరిస్థితిలో ఇచ్చిండ్రు, ప్రేమతో ఇయ్యలే, అందుకే కొట్టిండ్రు. కాంగ్రెస్ నాయకులు నేను మాట్లాడుతూ ఉన్నా, తెలంగాణ ఎడల మీ కమిట్మెంట్ ఏంది? నా మీద ఉద్యమ నాయకులు ఉన్న నా మీద మూడు వేల ఆరు వందల నలభై ఏడు కేసులు పెట్టారు. నా మీద మూడు వేల ఆరు వందల నలభై ఏడు పుణ్యాత్ములు అప్పటి సమైక్య పాలకులు. మనోళ్ళు వాళ్ళకి డబ్బా కొట్టుకుని కూర్చున్నారు. అట్లా పెట్టద్దండి అన్యాయం అని చెప్పలే. ఉస్మానియాల ఉద్యమం చేసిన విద్యార్థుల మీద ఒక నాలుగైదు వేల కేసులు పెట్టిండ్రు. నాయకుల మీద పెట్టిన టీఆర్ఎస్ ఒక్కొక్కరి మీద రెండు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు. నాకు తెలియలేదు ఇదంతా. మొన్న అసెంబ్లీ ఎన్నికలకు అఫిడవిట్ ఇవ్వాలి, ఏది నీ మీద ఏమైనా కేసులు ఉన్నాయని. నేను డీజీపీ నా మీద ఉన్నారే బాబు అంటే అరవై నాలుగు కేసులు నేను తెచ్చిచ్చాను. బంద్ చేసినాం కదనే, జీవో ఇచ్చినాం అంటే సార్ ముఖ్యమంత్రి అయినా సరే అట్లా పోదు, పెట్టిన కేసు దిశ అంటే దానికి న్యాయ ప్రక్రియ ఉంటుంది, టైం పడితే సార్ పొంగ పొంగి మిగిలినాయని చెప్పింది.
ఇది మా కమిట్మెంట్. ఒక్క కాంగ్రెస్ నాయకుడి మీద ఒక్క కేసు ఉన్నదా? ఎవరి మీదనన్నా? ఎందుకు లేదు మరి? పనిచేయలే. అందుకే ప్రజలు కాంగ్రెస్కి ఓటేయలే రెండు వేల పద్నాలుగులో. ఎవరు ఏం చేసినారో తెలుసు, ఎవరు పదవులలో కూర్చున్నారో తెలుసు. కాబట్టి ఈరోజు ప్రజలు ఆదరించలే. దానికి మీరు కడుపు మంటకు పోయి ఉక్రోషానికి పోయి ఎందుకండి ఇవాళ ఇప్పుడు ఒక మాట చెప్పాలి మీరు.